షాప్లోకి కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చినాము. అంటే కుర్కురే, లేస్ అలాంటివి తీసుకొచ్చినాము అనమాట. తక్కువ బడ్జెట్లో మెల్లమెల్లగా చిన్న చిన్నగా స్టార్ట్ అయితే అవుతున్నాము. ఏమేమి తీసుకొచ్చినామో చూడండి. ఏం చేస్తున్నావు? క్యాప్సికమ్. కూరగాయలు ఎక్కువ లేకుండే మొన్న, అందుకనే ఈరోజు ఒక నాలుగు రకాల కూరగాయలు తీసుకొచ్చిన. ఎల్లిగడ్డ కూడా మొన్న అడిగారు, అందుకనే ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ అడిగారు, అందుకనే తీసుకొచ్చిన అన్నమాట. బీరకాయ స్టార్టింగ్ రోజు తీసుకొచ్చినాం, కానీ ఆ రోజు పోలేదని చెప్పేసి మళ్ళీ కూరగాయలు అన్నీ మార్కెట్కి పంపించినాము. సో మళ్ళీ తీసుకొచ్చినాము. చాలామంది అడిగారు, అంటే ఫస్ట్ డే సెకండ్ డే ఆ రోజే కదా స్టార్టింగ్ కాబట్టి చూసుకుంటూ వెళ్ళారు. చూసిన వాళ్ళు మళ్ళీ థర్డ్ డే వచ్చేసరికి మన దగ్గర మాల్ ఖాళీ చేసినాము. సో మనకు అర్థం కాలేదు ఎప్పుడు పెట్టాలి ఎప్పుడు పెట్టలేదు, అందుకని అర్థం అయ్యింది కాబట్టి ఏవే ఐటమ్స్ అయితే అడుగుతున్నారో ఆ ఐటమ్స్ వరకు అయితే తీసుకొచ్చినాము. అంటే రెగ్యులర్ ఐటము బెండకాయ, దొండకాయ, దోసకాయ, బీరకాయ అలాంటివి అడిగారు చాలా వరకు, అందుకని మళ్ళీ అవి పట్టుకొచ్చినాం అనమాట ఈరోజు. ఆనియన్స్ కూడా ఒక 4-5 మెంబర్స్ అడిగారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చుంటే, అందుకనే ఒక బ్యాగ్ అయితే ఆనియన్స్ తీసుకొచ్చినాము. తర్వాత అల్లం ఎల్లిగడ్డ అడిగారని అల్లం ఎల్లిగడ్డ కూడా తీసుకొచ్చినాము. కొన్ని పిల్లలు తినే ఐటమ్స్ కూడా తీసుకొచ్చినాము. ఒక్కొక్కటి పెడుతూ ఉంటా, వీడియో చూస్తూ ఉండాలి మెల్లగా. వీడియో అయితే సపోర్ట్ చేయండి అబ్బా. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా? చూడండి మా కొత్త సంసారం అన్నట్టు కొత్త షాప్ అన్నమాట. రూమ్ షిఫ్ట్ చేసి వచ్చినప్పుడు ఎంత ఉంటుందో అంత ఇది ఉంది కొత్త కొత్తగా. ఈ వంకాయల పేర్లు ఏంటివి అవి? కళ్యాణి దాని పేరు, ఆ వంకాయ పేరు కళ్యాణి అంట. మార్కెట్లో కళ్యాణి వంకాయలు అంటారు దాన్ని, కళ్యాణి అంటారంట దాన్ని. కళ్యాణి కళ్యాణి అంటే ఎవరా కళ్యాణి అని నేను అనుకుంటున్నా. వంకాయ పేరు కళ్యాణి అంట, మనకు తెలియదు, ఈరోజు తెలిసింది.
పెరుగుతుంది బాగా.
ఇప్పుడు కాదు.
కొండ చూడాలి, ఇక్కడ చూసింది కొండ ఇస్తే స్టార్టింగ్. చేసి మూతి గంటాలి చూడు పెదాలు ఇంకా చూడు ఎంత ఉంది.
ఏమైంది? ఆ తోకలు తీసేయరు తర్వాత బ్లాక్గా నల్లగా.
ఎదుగుతున్నాయి. వినాలే, వద్దు అంటే వినాలే, పద్ధతి జరగాలి. ఎన్నిసార్లు చెప్పినాను.
ఆ ఉల్లిగడ్డల సంచి అంట పట్టుకోపో.
రాలే, కార్ రాలేదు.
గ్రీన్ పెట్టు.
సో మొత్తానికైతే ఈరోజు కొన్ని కిరాణా ఐటమ్స్ యాడ్ అయిపోయినాయి. కిరాణా ఐటమ్స్ అంటే shampoos, hair colour, Boost, Bru, Horlicks packets 5 5 రూపీస్వి, Kurkure, Lay's, moong dal, Chocos, Khatta Meetha, Jumbo, Chatpat పాప్కార్న్స్వి and కొన్ని ఇవి చిక్కీస్,
ఫస్ట్ మీకన్నా ముందు మేము తిన్నాం కదా.
పల్లి చిక్కీలు, నువ్వుల చిక్కీలు, బాద్షా, ఇది మడత కాజా, లడ్డూలు. ఇక్కడ ఇంకా మిక్చరు, బూందీ, అట్లాగే కాఫీతో చాక్లెట్, ఇంకోటి ఎక్లేర్స్ చాక్లెట్. మొత్తం టేబుల్ ఫుల్ అయిపోయింది. ఇంకో టేబుల్ తీసుకురావాలి మనం. మొత్తానికైతే ఇటు కొంచెం ఖాళీ ఉంది.
మమ్మీ
వెనకాల ఒక దండం పట్టినాము.
ఇది రెండు సీసాలు కావాలి. ఇంట్లో ఒకటి ఉండే పట్టుకొద్దాం అనుకుని మర్చిపోయాను. నీకు రాదు.
ఎలాడ దీనికి వస్తుంది మర్చిపోయినా పూజ సామాన్లతోటి
వస్తుంది. ప్యాకెట్ లెక్క ఉంటుంది లోపల,
మంచిగా ఉంది కానీ గుర్తులేదు నాకు. మనం జస్ట్ తీసి ఇచ్చినాం కదా.
ప్యాకెట్ లెక్క ఉంటుంది లోపల.
ఎలాడ తీస్తే పొడుగు వస్తుంది.
అది ఓన్లీ డబ్బా అనిపిస్తుంది.
పైన వస్తుంది కానీ ఇది రావట్లేదు.
Seal company seal branded.
వచ్చింది వచ్చింది.
ఫ్రెండ్స్
తినేది కాదు కదా, నువ్వు తినేటివన్నీ పెట్టుకున్నావు.
ఇటు చూపి, ఇటు చూపి. ఇవన్నీ చెల్లెనే పెట్టింది.
దాని లోపల ఏమో
ఇన్సైడ్ గిఫ్ట్ అని పైన రాసింది. ఏం గిఫ్ట్ కొట్టేది?
ఏదో వచ్చింది.
ధూప్ స్టిక్ అంట.
ఆ?
ధూప్ స్టిక్స్.
అంటే ఓపెన్ చేస్తున్నది,
ఆడొద్దు, దానికి ఏం పెట్టకు.
ఓపెన్ చేస్తున్నా చూడు.
కనిపించదు మరి అక్కడ పెడితే.
అనిపిస్తుంది. ఇటు జరిపి అగో.